బిల్లులు పెండింగ్లో ఉన్నటువంటి గ్రామ సర్పంచుల బిల్లుల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి బీజేఎల్పీ డిమాండ్ చేస్తూ ఉన్నది. వేల కోట్ల రూపాయలు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం చిన్న చిన్న పనులు చేపించినటువంటి గ్రామ సర్పంచుల బిల్లులు ఆపడం, పారిశుద్ధ్య కార్మికుల వేతనాలు ఆపడం, గ్రామంలో చిన్న చిన్న పనుల కోసం కూడా డబ్బులు లేక, వీధి దీపాలు లేక, డ్రైనేజీ పూర్తిగా అస్తవ్యస్తమై వర్షాకాలం డ్రైనేజీలు కూరుకుపోయి పారిశుద్ధ్య కార్మికులు పనిచేయక, సర్పంచ్ కాల పరిమితితో అక్కడ ఎవరు లేక, కార్యదర్శుల దగ్గర నిధులు లేక పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి గ్రామీణ పాలన వెంటనే నిధులు విడుదల చేసి కాపాడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరడమైనది. ఈరోజు ఈ రాష్ట్రంలో పాలన అటకెక్కింది. ఎక్కడికక్కడ ఎవరికి వారే యమునా తీరన్నట్టుగా ఏ ఒక్క మంత్రి మండలి మీద, ఏ ఒక్క శాఖ మీద పట్టు లేనటువంటి ముఖ్యమంత్రి గారు, పట్టు కోల్పోతున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎన్నో హామీలు ఇచ్చి గ్రామీణ ప్రాంతంలో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను మరిచి ఈరోజు పూర్తిగా నిధులు లేక గత 7 నెలల నుంచి మీ పాలనలో ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయనటువంటి మీరు వీధి దీపాలు లేక, రోడ్ల మరమ్మతులు లేక, డ్రైనేజీ వ్యవస్థ చెత్త పేరుకుపోయి అన్ని రకాలుగా అవస్థలు పడుతున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో కనీసం ఒక్కసారైనా మీ మంత్రులు వెళ్ళి, మీరు వెళ్ళి పరిశీలన చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాను.